చాలామంది తిరుమలకు సొంత వాహనాల్లో వెళ్తూ ఉంటారు. అలా సొంత వాహనాల్లో తిరుమల వచ్చే వాళ్ళు చాలా అప్రమత్తంగా ఉండాలి అంటూ పోలీస్ శాఖ ఒక కీలక ప్రకటన జారీ చేసింది. తిరుమలలో సొంత వాహనాల్లో వచ్చే భక్తులు అప్రమత్తంగా ఉండాలి, వాహనాల సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి అంటూ తిరుపతి ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఒక ప్రకటన విడుదల చేశారు. వేసవి నేపథ్యంలో ఇటీవల తిరుమలకు వస్తున్న 2 కార్లు దగ్ధమయ్యాయి. దీనిపై నిపుణులు ఇచ్చిన నివేదిక మేరకు భక్తులను అప్రమత్తం చేస్తున్నట్లు చెప్పారు. 500 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత కార్లు అధికంగా వేడెక్కుంటాయి. ఘాట్ రోడ్డుల్లో అలాగే వెళ్లడంతో ఇతర లోటుపాట్లు తోడే వాటిలో మంటలు వ్యాపిస్తాయి. వీటిని నియంత్రించేందుకు ప్రయాణానికి ముందే వాహనాన్ని యాత్రికులు సర్వీస్ చేయించుకోవాలని సూచించారు. ఇంజను, అలాగే కూలెంటు, బ్రేకులు, ఏసీ, ఆయిల్ అన్ని కూడా తనిఖీ చేయాలి. రేడియేటర్లో లీకేజీలు గుర్తించాలి. ఫ్యాన్ బెల్ట్ చూసుకోవాలి. బ్యాటరీ, డిస్టిల్ వాటర్ తనిఖీ చేసుకోవాలి. వైర్ల చుట్టూ చేరిన తుప్పును తొలగించుకోవాలి. సెల్ ఫోన్కు దూరంగా ఉండాలి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు తిరుమల ఘాట్ ఎక్కే ముందు కనీసం 30 నిమిషాల పాటు వాహనం ఆపాలి. కొండపైకి వెళ్లే క్రమంలో ఏసీ ఆఫ్ చేసుకోవడం ఉత్తమం. మొదటి ఘాట్ నుంచి కిందకు దిగే సమయంలో బ్రేకులు ఎక్కువగా వాడకుండా ఇంజిన్ బ్రేకింగ్ వినియోగించాలి అనేది న్యూట్రల్ చేయొద్దు అని కూడా సూచించారు. చాలా కీలకమైన అంశాలు ఇవి. వెహికల్ సొంత వాహనం వెళ్ళే వాళ్ళు చాలామంది ఏసీ లేకుండా ప్రయాణం చేయట్లేదు ఇప్పుడు. కానీ ఘాట్ రోడ్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏసీ ఆఫ్ చేయాలి. ఎవరైనా సరే 4 వీలర్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు ఓన్ డ్రైవింగ్ కావచ్చు, సెల్ఫ్ డ్రైవింగ్ కావచ్చు, డ్రైవర్స్ అయినా సరే ఘాట్ రోడ్డు, తిరుమల ఘాట్ రోడ్డు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏసీ ఆఫ్ చేసుకోవాలి. అవసరమైతే డోర్స్ దించుకోవాలి. పోలీసులు చెప్తున్నట్టు ఒక 30 నిమిషాల పాటు కొండ ఎక్కే ముందు వెహికల్ని పక్కన పెట్టేసి కూల్ అయిన తర్వాత అవసరమైతే ముందుగానే కూలెంట్ ఉందా, రేడియేటర్లో లీకేజ్ ఏమైనా ఉందా, వాటర్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకొని బయలుదేరడం బెటర్. ఘాట్ రోడ్లో ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఇది చాలా కీలకం. చాలామంది రిటర్న్ వచ్చేసేటప్పుడు నోటర్ చేసుకుని వచ్చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలా రావడానికి వీలు లేదని పోలీసులు చెప్తున్నారు. బ్రేక్ అనేది తక్కువ వినియోగించి ఇంజిన్ ఆధారంగానే, అంటే బండి రన్నింగ్లో ఉన్నప్పుడే క్లచ్ అనేది స్లోగా మూవ్ చేస్తూ ఉంటే బండి కొంచెం బరువుగా వెళ్తూ ఉంటుంది. పదే పదే బ్రేక్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ తరహా డ్రైవింగ్ చేస్తే వెహికల్కి మంచిది, వెహికల్లో ప్రయాణించే ప్రయాణికులకి మంచిది. ఇదైతే కీలక సూచనలు చేస్తున్నారు అధికారులు.